అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, నీరుకొండ వీరన్ చౌదరి గారికి, గణపతి గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్క మాట చెప్పదలుచుకుంటా ఉన్నాను. కార్యవర్గం అంతటికి కూడా ఈ మూడు మండలాల్లో కూడా, రాజానగరం నియోజకవర్గం మూడు మండలాలు కూడా మనకు మనకు పోటీ, మనకు ఎవరూ లేరు సాటి అనే విధంగా కూడా నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఈ కమిటీ అంతా కూడా ఇవాళ అంత ధీటుగా పనిచేయాలని కూడా విన్నవించుకుంటూ, ఈ సందర్భంగా ఈ నూతన కమిటీని నేను పెద్దల యొక్క అనుమతితో ఉపా అధ్యక్షుడిగా అడపా సుధీర్ కుమార్, ఉపాధ్యక్షులుగా శ్రీమతి సామవేదం రమణి గారిని, అలాగే శ్రీమతి మర్రా వెన్నెల గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే లోవ ప్రసాద్ నర్సాపురం నుంచి కూడా వారిని కూడా ఉపాధ్యక్షులుగాను, ఆకుల వీరబాబు, అలా ఇంకా రా- ఆయన రాలేంటుంది, ఆకుల వీర సారీ ఆకుల వీరబాబు గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే కేశంశెట్టి వరప్రసాద్ గారు కోర్టు నుంచి ఉపాధ్యక్షులుగాను, అలాగే ప్రధాన కార్యదర్శిగా చిర్ల రాధాకృష్ణ గారిని, అలాగే సత్యరాజు సుబ్రహ్మణ్యం గారిని, ఆయనకు అన్ని కారణాలతో రాలేదు. తర్వాత కార్యదర్శిగా బీసెట్టి సత్యనారాయణ గారిని, అలాగే కొప్పన నాగలక్ష్మి గారిని, అలాగే దారా డేవిడ్ గారిని, అలాగే మేడిశెట్టి సాయి గారిని, చింతల కన్నారావు గారిని, అలాగే కోశాధికారిగా బండారు సన్యాసరావు గారిని, ఆ, ఆ, వచ్చారు. వీరిని ఎంపిక చేయడం జరిగింది. వీరందరూ కూడా సమయం కేటాయించి పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈ సభను జయప్రదం చేసిన మీ అందరికీ కూడా ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సీతానగరం మండల అధ్యక్షురాలిని సెలవు తీసుకుంటాం.